మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో అనేక చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ ఇండస్ట్రీలో చాలామంది సెంటిమెంట్లను సైతం నమ్ముతారు. Balayya కు హిట్ ఇచ్చిన heroine young tiger junior N T R కు మాత్రం ఫ్లాప్ ఇచ్చింది. ఆ హీరోయిన్ ఎవరో కాదు, స్టార్ హీరోయిన్ Shruti Haasan కావడం గమనార్హం. Shruti Haasan అటు బాబాయ్ తో నటించడంతో పాటు ఇటు అబ్బాయితో కూడా నటించింది. ఎన్టీఆర్ Shruti కాంబినేషన్ లో హరీష్ శంకర్ డైరెక్షన్ లో రామయ్య వస్తావయ్య సినిమా తెరకెక్కగా దిల్ రాజు నిర్మాతగా తెరకెక్కిన ఈ సినిమా నిర్మాతలను నిలువునా ముంచేసింది. Balayya Shruti Haasan కాంబోలో బాబీ డైరెక్షన్ లో వీరసింహారెడ్డి సినిమా తెరకెక్కగా ఈ సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. ఇలా బాబాయ్ కు హిట్ ఇచ్చిన Shruti అబ్బాయికి మాత్రం హిట్ ఇవ్వలేదు. అటు Balayya ఇటు ఎన్టీఆర్ Shruti Haasan కు మరో ఛాన్స్ కూడా ఇవ్వలేదు. Shruti Haasan ప్రస్తుతం సలార్ రెండు సినిమాలో నటిస్తుండగా ఈ బ్యూటీ విజయ్ తో సైతం ఒక సినిమాలో నటిస్తున్నట్టు తెలుస్తోంది. Shruti Haasan రెమ్యునరేషన్ ఒకింత భారీ స్థాయిలోనే ఉందని సమాచారం అందుతోంది. Shruti Haasan వరుస సక్సెస్ లను అందుకుని కెరీర్ పరంగా మరింత ఎదగాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. Shruti Haasan కెరీర్ ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మరో మూడు నాలుగేళ్లు వరుస ఆఫర్లను సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. సోషల్ మీడియాలో Shruti కి ఊహించని స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. Shruti Haasan కెరీర్ ను అద్భుతంగా ప్లాన్ చేసుకోవాలని అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. Shruti కెరీర్ ప్లాన్స్ ఏ విధంగా ఉండనున్నాయో చూడాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.